So hi friends, welcome back to the channel Harish Tech Telugu. ఈ రోజు యూట్యూబ్ క్రియేటర్స్ కోసం బడ్జెట్ లో ఒక మంచి ట్రైపోడ్ తీసుకొచ్చాను డిజిటెక్ బ్రాండ్ నుంచి. ఇది model number D T R five five zero L W model. ఇది చాలా best tripod ఇది. బట్ ఎవరైతే స్టార్టింగ్ లో క్రియేటర్స్ ఉంటారు, ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ని స్టార్ట్ చేస్తారో వాళ్ళ కోసం అయితే కాదు. ఇప్పుడు ముందే చెప్పేస్తున్నాను, దీని ప్రైస్ పదహారు వందల రూపాయలు. ఇది అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ దొరుకుతుంది. పదహారు వందలు పెట్టి స్టార్టింగ్ లో ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు ఇలాంటిది కొనలేరు కదా, బడ్జెట్ లో తీసుకోవాలి కదా. లేదు మా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకుంటే ఇలాంటి ట్రైపోడ్ తీసుకోవడం చాలా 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 బెటర్. ఎందుకంటే లైఫ్ వచ్చేస్తుంది, మనం స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఉంటాం కాబట్టి నీరు ఒక టెన్ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మూడు వందల రూపాయలు పెట్టి ఈ ట్రైపోడ్ కొన్నాను. ఇది క్లాంప్స్ ఏవైతే ఉంటాయో ఇవి విరిగిపోయాయి అనమాట. ఈ గంపెట్టిని వాడుతున్నాను కానీ ఇప్పటికీ ఇది వర్క్ వర్క్ అవుతుంది. నేనైతే స్టిక్ చేశాను, బట్ మీరు స్టిక్ చేయలేరు, దాంతో ఇబ్బంది అని అనుకుంటే కొంచెం అమౌంట్ ఈ రోజు అందరి దగ్గర ఈ రోజుల్లో డబ్బులు ఉంటున్నాయి. ఒకవేళ లేవు అనుకుంటే చూడండి, థౌసండ్ లోపు ఒక ఎనిమిది వందల యాభై ఈ రేంజ్ లో ఒక మంచి ట్రైపాడ్ కూడా ఉంటది. ఈ ట్రైపాడ్ అన్నమాట. ఇది స్టార్టింగ్ క్రియేటర్స్ ఇంకా మంచిది. ఒకవేళ దీనికంటే తీసుకున్నప్పుడు ఒక మంచి ట్రైపాడ్ తీసుకుందాం, ఒక బ్రాండ్ నుంచి ఒక మంచి ట్రైపాడ్ తీసుకుందాం, రేపు ఫ్యూచర్ లో కూడా మంచిగా ఉపయోగపడాలి అలాంటి ట్రైపాడ్ తీసుకుందాం అని అనుకుంటే డిజిటెక్ బ్రాండ్ నుంచి ఈ ట్రైపాడ్. లేదు మాకు అంత లేదు, ఫ్యూచర్ కోసం ఆలోచించేది లేదు, ఇప్పుడు స్టార్టింగ్ లో ఉన్నాం మేము, మూడు వందలు రెండు వందలు సరిపోద్ది అంటే ఇలాంటి ట్రైపాడ్ తీసుకోండి. ఇది పర్లేదు, బాగానే ఉంటది, ఎందుకంటే నేను కూడా వాడాను కదా. ఓపెన్ చేసి చూద్దాం ఇందులో ఎలా ఉంది, దీని బిల్డ్ క్వాలిటీ ఎలా ఉందని చెప్పి. నేను రీసెంట్ గానే దీన్ని ఆర్డర్ చేశాను. ఫస్ట్ ఇది తీసుకున్నాను. ఇది యూజ్ చేసిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు ఇంకొక ట్రైపాడ్ అవసరం ఉండేది. అప్పుడు సెల్ఫీ స్టిక్ లాంటి ట్రైపాడ్ తీసుకున్నాను. ఇప్పుడు రికార్డ్ అవుతుందా అది. ఇప్పుడు కొంచెం పెద్దగా వీడియోస్ చేయడం వల్ల ఇవి సరిపోవట్లేదు. Model number D T R double five zero L W. ఇది ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. చూడండి, ఒక బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బ్యాగ్ లో ట్రైపాడ్ ఉంది. బ్యాగ్ క్వాలిటీ ఈ గవర్నమెంట్ ఇచ్చే బ్యాగ్ లా ఉంది, మరి అంత క్వాలిటీగా లేదు, బట్ పర్లేదు. లోపల ట్రైపాడ్ తీసి చూపిస్తాను. ఈ తాడు ఎందుకు ఇచ్చారంటే ఇది మనం ఇలా మెడలో వేసుకొని ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తర్వాత చూపిస్తాను. చూడండి, చాలా ప్రీమియం గా సాలిడ్ గా ఉంది. వావ్, చాలా బాగుంది. బిల్డ్ క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆ ప్రైస్ సెగ్మెంట్ లో నేను ఈ ట్రైపాడ్ నుంచి మారాను కదా సడన్ గా, సో అందుకు నాకు దీంతో కంపేర్ చేసుకుంటే చాలా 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 బాగుంది. ఎంత సాలిడ్ గా స్ట్రాంగ్ గా ఉందంటే ఇది అల్యూమినియం బాడీ వస్తుంది. నెక్స్ట్ మీరు ఈ స్టాండ్ ఓపెన్ చేసిన తర్వాత దీని లెవెల్ చూసుకోవడానికి ఇక్కడ చిన్న మనకి లెవెల్ ఇస్తాడు అనమాట. ఆ బబుల్ బట్టి మీరు చూసుకోవచ్చు లెవెల్. అండ్ ఇక్కడ డిజిటెక్ బ్రాండింగ్ మీరు చూడొచ్చు. చూడండి, ఇక్కడ ఒక హోల్డర్ కూడా ఉంది, మనం ఈ ట్రైపాడ్ ఇలా హోల్డ్ చేయడానికి సింపుల్ గా. దీన్ని మొత్తం మనం ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తాను మీకు. చాలా సాఫ్ట్ గా ఓపెన్ అయిపోతుంది, మనం ఎలాంటి కష్టపడకుండా నీట్ గా చూడండి ఎలా ఓపెన్ అయిపోయిందో, అంత స్మూత్ గా సాఫ్ట్ గా ఉందన్నమాట. అందుకే మీకు ఇది సజెస్ట్ చేశాను నేను. ఇలా మనం దీన్ని రొటేట్ చేస్తే అలా పైకి వెళ్ళిపోద్ది. లేదు రొటేట్ అవసరం లేదు అనుకుంటే లాగినా ఇనఫ్ అనమాట. చూడండి మీరు ఎంత హైట్ వరకు వెళ్ళిందో, నాకంటే ఇది హైట్ వరకు వెళ్ళింది. వరకు కావాలంటే అంతవరకు దీన్ని పెంచుకొని పైకి జస్ట్ ఇలా టైట్ చేస్తే హోల్డ్ ఆన్ అయిపోద్ది. సో ఇక్కడ హ్యాంగింగ్ కోసం ఒకటి చిన్నది ఇచ్చారు, హుక్ ఒకటి. దానికి మీరు ఏదైనా కెమెరా ఎక్విప్మెంట్స్ ఏమైనా కావాలంటే దీన్ని హ్యాంగ్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. పర్లేదు, గ్రౌండ్ నుంచి ఒక టూ ఫీట్ హైట్ వరకు ఉంటది కాబట్టి సో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, అది గాల్లోనే హ్యాంగ్ అయి ఉంటది. నెక్స్ట్ ఈ ట్రైపాడ్ కున్న ఇంకో మంచి ఫీచర్ ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా రొటేట్ అవుతుంది. ఇక్కడ ఉన్న స్క్రూ మనం లూజ్ చేసుకుంటే ఎలా రొటేట్ అయిపోతుందో. వెనక్కి ముందుకి కావాలంటే దీన్ని ఇలా మనం లూజ్ చేసుకొని ఇలా ఈ షార్ట్స్ ఏమైనా కావాలంటే ఇలా చేసుకోవచ్చు దీంతో. లేదు అనుకుంటే మళ్ళీ దీన్ని ఎలా టైట్ చేసేయచ్చు. ఈ ఫీచర్ చాలా బాగుంది. ఇంకో దా కొన్ని దాంట్లో ఏంటంటే ఇక్కడ స్క్రూ ఇస్తాడు, ఆ స్క్రూ కొన్ని దాంట్లో పోతూ ఉంటది, బట్ దీనికే మొత్తం ఫిట్ చేసాడు అనమాట డిజిటెక్ లో. అండ్ దీంతో పాటుగానే సెపరేట్ గా ఇందులోనే మొబైల్ హోల్డర్ క్లాంప్ ఒకటి ఇస్తాడు. దీన్ని మనం దీనికి ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకుంటే షూట్ చేసుకోవచ్చు మొబైల్ తో వీడియోస్. జస్ట్ ఇక్కడ ఉన్న స్క్రూని కనుక లూజ్ చేశారంటే ఇది ఇలా తిరుగుతుంది అనమాట. చూసారా, సైడ్కి తిరిగింది. అప్పుడు దీన్ని ఇలా టైట్ చేసుకొని ఇది ఏదైతే ఈ మొబైల్ ఉందో దాన్ని మనం ఎలా పెట్టుకున్నాం అనుకోండి, వెర్టికల్ వీడియోస్ లైక్ రీల్స్ కానీ షార్ట్స్ కానీ ఇలాంటి వెర్టికల్ వీడియోస్ దీంతో రికార్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం వర్క్ అయిపోయినాక జస్ట్ దీన్ని ఇలా లూజ్ చేస్తే బస్ ఇనఫ్. పదహారు వందల రూపాయలకి నేను సజెస్ట్ చెయ్యను. స్టార్టింగ్ లో వచ్చే క్రియేటర్స్ కి అయితే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, మహా అయితే ఎనిమిది వందల వరకు మీరు పెట్టుకుంటే కొంచెం మంచి ట్రైపోడ్స్ ఉంటాయి. ఇది లాంగ్ టర్మ్ యూజ్ చేస్తాం, కొంచెం మాకు లైఫ్ కూడా దీంతో రావాలి, తర్వాత కూడా యూజ్ చేసుకుంటాం. కెమెరాస్ రేపు పొద్దున్న కెమెరాస్ కొన్నప్పుడు కూడా మాకు యూజ్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది మీరు తీసుకోవచ్చు, నో డౌట్ అందులో. ఎందుకంటే నేను కొని వాడి చెప్తున్నాను మీకు. ఏదైతే నేను ఇంతకు ముందు మీకు మొబైల్లో చూపించాను కదా ఈ ట్రైపోడ్ కానీ, లేదా ఇంతకు ముందు నేను కొన్నాను స్టార్టింగ్ లో మూడు వందల రూపాయలకి అని చెప్పాను కదా, దానికి కానీ మీరు తీసుకున్నారనుకోండి అది కెమెరాకి యూజ్ అవ్వదు. ఒకవేళ మీరు దాంతో కెమెరా సెట్ చేసినా సరే అది పడిపోద్ది, వెయిట్ కాయలేక పడిపోతే కెమెరా పోతుంది. అప్పుడు మీరు వెయ్యి రూపాయలకి ఆలోచిస్తే లక్షల్లో పెట్టి కెమెరా కొనుక్కుంటారు కదా, అది కెమెరా పోతుంది. ఆ ఇబ్బంది లేకుండా రేపు ఫ్యూచర్ లో మేము కెమెరా కూడా కొనుక్కుంటాం, మాకు మంచి ట్రైపోడ్ కావాలంటే పదహారు వందల రూపాయలు మీరు ఇది పిక్ చేసుకుంటే మీకు ఫ్యూచర్ లో కూడా యూజ్ ఉంటుంది అనమాట. సో అది ఫైనల్ గా స్టార్టింగ్ క్రియేటర్స్ అంటున్నాడు, ఇంకా బడ్జెట్ అంటున్నాడు, ఇంత బడ్జెట్ అని మీరు అవాక్ అవ్వకండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ బడ్జెట్ లో మీరు తీసుకుందాం అనుకుంటే నేను చూపించేలాంటి ట్రైపోడ్స్ చాలా ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. సో YouTubers కి కొంచెం మంచి ట్రైపోడ్ తీసుకుందాం అనుకున్నప్పుడు డిజిటెక్ బ్రాండింగ్ కి మీరు వెళ్ళిపోండి, చూడవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను ఇది ఇప్పుడు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. ఇంకా మంచి మంచి కంటెంట్ నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను ఛానల్, ఇంకా మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇలానే సపోర్ట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి.